So eye sight control చాలా ఆ, కారణం ఉంటుంది ఐ సైట్ పెరగడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫ్యామిలీ హిస్టరీ చూస్తాం. సపోజ్ బోత్ పేరెంట్స్ వాళ్ళకి మయోపియా ఉన్నాయి, ఇద్దరికి హై పవర్స్ ఉన్నాయి అంటే పిల్లలకి కూడా ఎర్లీ ఏజ్ లో రావచ్చు and progressive myopia, worsening of myopia కూడా రావచ్చు. సో అది first is family history. Second అయితే what age onset అయింది. సపోజ్ ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ ఏజ్లో మయోపియా ఆన్సెట్ అయితే అంత వర్సనింగ్ అవ్వదు. But four years age group లో స్టార్ట్ అయితే తొందరగా వర్స్ అవ్వడానికి రిస్క్ ఉంటుంది. Third main thing life style. ఇప్పుడు ఈ చైల్డ్ ఎలా ఉన్నారు, ఎంత అవుట్డోర్ యాక్టివిటీ చేస్తున్నారు, ఎంత ఇండోర్ యాక్టివిటీ చేస్తున్నారు, ఎంత గ్యాజెట్ టైం ఉంది, వాళ్ళ I habits ఎలా ఉంది, ఆ, అది అన్ని కొంచెం ప్రొఫైల్. సో పేషెంట్ ప్రొఫైల్ తీసుకున్న తర్వాత మనం ట్రీట్మెంట్ దాని ప్రకారం ఆ, చేస్తాం. సపోజ్ సో ఈ మయోపియా క్లినిక్ ఉంది మాది. మయోపియా క్లినిక్లో ఇది అన్ని రికార్డ్ చేసి, ఐబాల్ సైజ్, ఐబాల్ షేప్ అన్ని రికార్డ్ చేసిన తర్వాత దానికి మనం every six months follow up చేస్తూ ఉంటాం. And depending on the profile of the patient, sometimes eye drops ఇవ్వడం or special type of glasses ఇవ్వడం జరుగుతాయి. సో సపోజ్ ఆ పేషెంట్ది అకామిడేషన్ చాలా వీక్ ఉన్నాయి అంటే దానికి మనం glasses, special type of designed glasses ఇచ్చేస్తాం. సమ్ టైమ్స్ ఈ పేషెంట్స్కి స్పెషల్లీ డిజైన్డ్ contact lens కూడా ఇస్తాం. So we have something known as overnight lenses. Overnight, night పడుకున్నప్పుడు contact lens వేసి పడుకోపెట్టాలి. And then when they get up, their eyes are better and progression కూడా మనకి స్లో డౌన్ అయిపోతాయి.
అంటే ఇప్పుడు నైట్ పడుకునేటప్పుడు contact lens అంటే పిల్లలకి ప్రాబ్లం అవుతుంది కదా madam?
సో సో ఇది different type of designed contact lenses ఉన్నాయండి. ఇది మన నార్మల్ contact lens కాదు.
హ్మ్.
నార్మల్లీ ఏదైనా contact lens ఉంటే మనం ఎప్పుడూ పడుకున్నప్పుడు తీయాలి అట్లాగే చెప్తాం.
హ్మ్.
But this is known as overnight contact lenses. ఇది చాలా రేర్ అండ్ స్పెషల్ డిజైన్. ఇప్పుడెప్పుడే ఇండియాలో స్టార్ట్ అవుతుంది. Almost five to six years నుంచి యుఎస్ఏలో ఉన్నాయి.
హ్మ్.
Uh, ఇప్పుడే ఇది డిజైన్ వస్తుంది. And this will also be transforming to prevent myopia progression. So ఇది అన్ని plus life style modification compulsory చేయాలి. ఆ, ఈ ఐసైట్ ఉన్న పిల్లలకి compulsory one to two hours outdoor activity చేయించాలి. అవుట్డోర్లో ఏమవుతాయి అంటే lighting, sunlight light and outdoor చూసినప్పుడు మనం హొరైజన్ వరకు విజన్ డెప్త్ ఆఫ్ పర్సెప్షన్ ఉంటుంది. డెప్త్ ఫోకస్ మంచిగా ఉంటే I development కూడా ప్రాపర్గా వస్తాయి. So this is all scientifically proved. Second thing అంటే gadget screen time as limited as possible. నా ఈ మధ్యలో మనం చూస్తున్నాం, ఆల్ ఫ్యామిలీస్ వాళ్ళ బయట డిన్నర్ చేసినప్పుడు కూడా ఒక గ్యాజెట్ ఇస్తున్నారు. That's not good.
హ్మ్.
ఎందుకన్నా first of all eye problems కూడా వస్తుంది, I development చాలా వరకు ఖరాబ్ అయిపోతాయి, అండ్ ప్లస్ బిహేవియరల్ ఇష్యూస్ కూడా వస్తాయి. నా ఈ పిల్లలు చూ మనం గ్యాజెట్ తీసినప్పుడు ఒక కైండ్ ఆఫ్ అగ్రెసివ్ బిహేవియర్, మనం అగ్రెసివ్ కోపంతో మాట్లాడతారు.
హ్మ్. వాళ్ళలో ఒక అగ్రెసివ్.
ఏదైనా ఆ, చాలా యాంగర్, చైల్డ్హుడ్ లో యాంగర్ అయితే it's not at all good. Plus ఇప్పుడు ఈ మధ్యలో మనం చూస్తున్నాం ఆటిజం చాలా పెరిగిపోయింది. నా ఇది all is a kind of a social behavioral disorder కదా.
హ్మ్.
సో గ్యాజెట్స్ తో కంటిన్యూస్ ఇంటరాక్ట్ అయినప్పుడు హ్యూమన్ బీయింగ్స్ తో ఎట్లా ఇంటరాక్ట్ అవ్వాలి అది పిల్లలకి అర్థం అవ్వట్లేదు. అండ్ సో బిహేవియరల్ డిజీజెస్ కూడా చాలా పెరిగిపోయింది.
హ్మ్.
So screen time limiting is very very important for eye development. Okay, now దాంట్లో పెద్ద స్క్రీన్స్ లైక్ టీవీ are దూరం నుంచి ఏదైనా చూస్తున్నారు అంటే it's it's at least better than giving phones.
ఎంత ఫీట్ Distance అన్నది మెయింటైన్ చేస్తే మంచిది madam?
So normally big screens, ఇప్పుడు మన అందరి దగ్గర బిగ్ స్క్రీన్ టీవీస్ ఉన్నాయి. ఆ బిగ్ స్క్రీన్ లో at least minimal four feet maintain చేయాలి. And near screens are worse అండి. ఈ ఫోన్స్, ఐప్యాడ్స్, ట్యాబ్లెట్స్ ఏదైనా కంటిన్యూస్ చూస్తే ఉంటే ఆ ఐకి ఇంకా ఇంపాక్ట్ అవుతుంది. So screen time to be limited, good outdoor activity and good food. Now food is also very important అండి.
అంటే ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ తీసుకుంటే మంచిది మేడం పిల్లలకి?
I development కోసం మనకి main vitamin A, vitamin C and proteins ఉండాలి. Okay, now vitamin A, all types of green leafy vegetables like carrots, beetroot, papaya, sweet potato, then ఉండ మన eggs, fish, all types of oily ఫిషెస్లో vitamin A చాలా ఉంటుంది. సెకండ్ థింగ్ అంటే విటమిన్ సి. విటమిన్ సి అంటే all types of our citrus fruits, seasonal fruits, orange, absolutely orange, mosambi, lime juice, ఇది అన్ని విటమిన్ సిలో మంచిగా ఉంటాయి.
Orange, raisins.
మరి ప్రోటీన్స్, సో మనకి dals, all types of sprouted pulses, eggs, dry fruits. So ఇది అన్నీ ఒక బ్యాలెన్స్డ్ డయట్ ఇచ్చినప్పుడు మన ఐది ఉందో రిక్వైర్మెంట్ అన్నీ కవర్ అయిపోతాయి. More of junk and sugar rich food తింటే eye health plus body health అన్నీ కొంచెం ఇంపాక్ట్ అవ్వచ్చు. So as much as possible మన పిల్లలకి హోమ్ బేస్డ్ బ్యాలెన్స్ డయట్ ఇస్తే బాగుంటుంది.